కంటి చూపుతోని కలెక్షన్లు కొల్లగొట్టేది ఒకరైతే, ఎలాంటి కలెక్షన్లైనా తిరగరాస్తానన్నది మరొకరు. వాళ్ళే చిరు, బాలయ్య. యాభై సంవత్సరాల సినీ జీవిత చరిత్రలలో ఎన్నిసార్లు వాళ్ళు పోటీ పడ్డారు, ఏ ఏ సినిమాతోని ఎవరు విజేతగా నిలిచారనేది ఒకసారి మనం చూసినట్లయితే, మొట్టమొదటిగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వీళ్ళిద్దరి మధ్యలో పోటీ రావడం జరిగింది. ముందుగా బాలకృష్ణ గారి జననీ జన్మభూమి జులై ఇరవై ఏడున బాలకృష్ణ గారి సినిమా విడుదలవగా, దానికి పదమూడు రోజుల గ్యాప్తోని చిరంజీవి ఛాలెంజీ సినిమాతోని చిరంజీవి వచ్చారు. కె విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన జననీ జన్మభూమి ఫ్లాప్ టాప్ రాగా, ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో వహించిన ఛాలెంజీ సినిమా మాత్రం సూపర్ హిట్గా నిలిచింది. బాలకృష్ణ చిరంజీవి తొలి పోటీలో మాత్రం చిరంజీవి మాత్రం పైసే సాధించారు. అయితే చిరంజీవి గారు నటించిన ఇంటిగుట్టు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సెప్టెంబర్ ఆరో తారీఖు రాగా, సెప్టెంబర్ ఏడో తారీఖున మంగమ్మ గారి మనవడితో బాలకృష్ణ గారు సినిమా రిలీజ్ అయింది. ఈ రెండో పోటీలో మాత్రం ఇంటి గుట్టు మాత్రం యావరేజ్గా నిలిచింది. బాలకృష్ణ నటించిన మంగమ్మ గారి మనవడు మాత్రం సూపర్ హిట్ అయ్యి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఈ సినిమా కుటుంబ కథా నేపథ్యంలో నడిచిన ఈ సినిమా కథా కథనం బాగుండటంతో అప్పటి ప్రేక్షకులను ఆదరించింది. ఈ సినిమా దర్శకుడు కోడి రామకృష్ణ. అయితే వీళ్ళిద్దరూ మరోసారి పోటీపడ్డారు. అదే సంవత్సరం నవంబరులో చిరంజీవి గారి సినిమా మరోసారి రిలీజ్ అయింది. అగ్నిగుండం సినిమాతో చిరంజీవి గారు మరోసారి వచ్చారు. ఈ సినిమా నవంబర్ ఇరవై మూడో తారీఖున రిలీజ్ అవగా, చిరంజీవి సినిమాకి పోటీగా ఆరు రోజుల గ్యాపుతో శ్రీమత్ విరాట్ వీరబ్రహ్మేంద్రం గారి చరిత్రతో తన తండ్రి సినిమాతో బాలకృష్ణ గారు మరోసారి పోటీ పడ్డారు. చిరంజీవి గారు నటించిన అగ్నిగుండం సినిమా అప్పటి మాస్ ప్రేక్షకుల్ని ఆదరించకపోవడంతో ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. బాలయ్య, సీనియర్ ఎన్టీ రామారావు గారు నటించిన ఈ సినిమా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఈసారి పోటీలో మాత్రం బాలకృష్ణ గారే గెలిచారు. మళ్ళీ బాలకృష్ణ గారు కథానాయకుడు సినిమాతోని ముందాలకు రాగా, ఈ సినిమా డిసెంబర్ పద్నాలుగో తారీఖున రిలీజ్ అయింది. ఈ సినిమాకు పోటీగా చిరంజీవి గారు మరోసారి రుస్తుం సినిమాతో ముందాలకు వచ్చారు వారం రోజుల గ్యాప్తో. బాలకృష్ణ గారు నటించిన కథానాయకుడు సినిమా మాత్రం బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టింది. మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన రుస్తుం సినిమా మాత్రం యావరేజ్ టాక్ తెచ్చుకుంది. ఈ రెండు సినిమాలలో విజయం ఎవరిదంటే బాలకృష్ణ గారిది పైచేయి. వీళ్ళిద్దరు మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మళ్ళీ పోటీపడ్డారు. ఆత్మబలంతో జనవరి పదకొండున బాలకృష్ణ మళ్ళీ రాగా, అదే రోజున చిరంజీవి నటించిన చట్టంతో పోరాటం సినిమా రిలీజ్ అయింది. ఈ రెండు సినిమాలు ఫ్యామిలీ సెంటిమెంట్ సినిమాలు మాత్రం అయినా సరే పోటీలో ఈ రెండు సినిమాలు నిలబడలేకపోయాయి, యావరేజ్ టాక్ తెచ్చుకున్నాయి. బాలకృష్ణ నటించిన ఆత్మబలం సినిమా ఫ్లాప్ అవగా, చిరంజీవి నటించిన చట్టంతో పోరాటం యావరేజ్గా నిలిచింది. మళ్ళీ వీళ్ళిద్దరూ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పోటీపడ్డారు. దొంగ సినిమాతో చిరంజీవి మార్చి పద్నాలుగున రాగా, బాలకృష్ణ నటించిన భార్యాభర్తల బంధం రెండు వారాల గ్యాప్తో మార్చి ఇరవై ఎనిమిదిన వచ్చాడు. దొంగ సినిమాతో మెగాస్టార్ చిరంజీవి సినిమా మాస్ ప్రేక్షకులను ఆదరించింది, సూపర్ హిట్ అయింది. అలాగే బాలకృష్ణ నటించిన భార్యాభర్తల బంధం కుటుంబ కథా నేపథ్యంలో నడిచిన ఈ సినిమా సూపర్ హిట్ అయి విజయాన్ని సాధించి పెట్టింది.
ఈసారి మాత్రం ఇద్దరు విన్నర్లే. ఇక ఏడోసారి చిరంజీవి గారు చిరంజీవి సినిమాతోని పోటీ పడ్డారు. నందమూరి బాలకృష్ణ మాత్రం భలే తమ్ముడితోని పోటీ పడ్డాడు. చిరంజీవి చిరంజీవి సినిమాతో ఏప్రిల్ పద్దెనిమిదిన చిరంజీవి సినిమా పరాజయం పాలైంది. బాలకృష్ణ నటించిన భలే తమ్ముడు కూడా పరాజయం పాలైంది. వీళ్ళిద్దరూ కూడా ఫ్లాప్ టాక్ తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మరోసారి పోటీ పడ్డారు. బాలకృష్ణ గారు నటించిన కత్తుల కొండయ్యతో అక్టోబర్ పదకొండున అతని సినిమా మరోసారి రిలీజ్ అయింది. దానికి పన్నెండు రోజుల గ్యాప్తో చిరంజీవి నటించిన విజేత సినిమా అక్టోబర్ ఇరవై మూడో తారీఖున రిలీజ్ అయింది. బాలకృష్ణ నటించిన కత్తుల కొండయ్య సినిమా మాత్రం ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. చిరంజీవి నటించిన విజేత సినిమా మాత్రం సూపర్ హిట్గా నిలిచింది. తన కుటుంబం కోసం తన కిడ్నీని అమ్మి త్యాగాన్ని చేసిన పాత్రలో చిరంజీవి గారు నటించిన ఈ సినిమా ప్రేక్షకులు ఈ సినిమాని ఆదరించారు. ఇక తొమ్మిదోసారి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వీళ్ళిద్దరి మధ్యలో మళ్లీ పోటీ వచ్చింది. కొండవీటి రాజా సినిమాతో చిరంజీవి ముందుగా వచ్చారు. ఆ సినిమాకు పోటీగా నిప్పులాంటి మనిషి వారం గ్యాప్లో బాలకృష్ణ గారు వచ్చారు. కొండవీటి రాజా సినిమాతో చిరంజీవి విజయాన్ని సాధించాడు. బాలయ్య నటించిన నిప్పులాంటి మనిషి సినిమా మాత్రం యావరేజ్ టాక్ తెచ్చుకుంది. తొమ్మిదోసారి పోటీలో కూడా చిరంజీవి విన్నర్గా నిలిచారు. అదే ఏడాది వీళ్ళిద్దరు మళ్లీ పోటీ పడ్డారు. ఈసారి ముద్దుల కృష్ణయ్యతో బాలకృష్ణ గారు వచ్చారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఈ సినిమా విడుదలైంది. బాలయ్య సినిమాకు పోటీగా ఒక వారం గ్యాప్తో మార్చి ఇరవై ఏడున మగధీరుడు సినిమాతో చిరంజీవి గారు వచ్చారు. బాలకృష్ణ నటించిన ముద్దుల కృష్ణయ్య సినిమా మాత్రం బాక్సాఫీసు వద్ద సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. చిరంజీవి నటించిన మగధీరుడు సినిమా మాత్రం బాక్సాఫీసు వద్ద యావరేజ్ టాక్ తెచ్చుకుంది. మళ్ళీ పదకొండోసారి కూడా వీళ్ళు పోటీ పడ్డారు. బాలయ్య నటించిన దేశోద్ధారకుడు సినిమాతో బాలకృష్ణ గారు బాలయ్య నటించిన దేశోద్ధారకుడు సినిమాతో బాలకృష్ణ హిట్ మాత్రం కొట్టాడు. చిరంజీవి నటించిన చంటబ్బాయి సినిమా యావరేజ్గా నిలిచింది. ఈ రెండు సినిమాలు కూడా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలయ్యాయి. ఈసారి మాత్రం బాలయ్యదే పై చెయ్యి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చిరంజీవి రాక్షసుడితో ముందాలకొచ్చారు. ఆగస్టు రెండో తారీఖున ఈ సినిమా రిలీజ్ అయితే బాలకృష్ణ మాత్రం వారం గ్యాప్తో అపూర్వ సహోదరులు సినిమాతో చిరంజీవి సినిమాపై పోటీ పడ్డాడు. చిరంజీవి నటించిన రాక్షసుడి సినిమా మాత్రం యాక్షన్ కథాంశంతో నటించిన సూపర్ డూపర్ హిట్ అయింది. బాలకృష్ణ నటించిన అపూర్వ సహోదరులు డబల్ యాక్షన్తో బాలకృష్ణ నటించగా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఈ పోటీలో మాత్రం ఇద్దరూ విజయాన్ని సాధించారు. మళ్లీ పదమూడోసారి వీళ్ళిద్దరూ పోటీ పడ్డారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వీళ్ళిద్దరూ సంక్రాంతి బరిలో దిగారు. జనవరి తొమ్మిదో తారీఖున చిరంజీవి దొంగమొగుడు సినిమాతో వచ్చిండు. అయితే ఈ సినిమాలో చిరంజీవి డబల్ రోల్ పోషించారు. దొంగమొగుడు సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్ అయ్యి ఇండస్ట్రీ రికార్డులు కొల్లగొట్టింది. బాలకృష్ణ నటించిన భార్గవరాముడు సినిమాతో బాలకృష్ణ పోటీ పడ్డాడు. అయితే ఈ సినిమా మాత్రం యావరేజ్ టాక్ తెచ్చుకుంది. ఈ పోటీలో మాత్రం మెగాస్టార్ చిరంజీవి గారిదే ఘన విజయం సాధించాడు. మళ్ళీ వీళ్ళిద్దరూ అదే ఏడాది అదే సంవత్సరంలో మళ్ళీ పోటీ పడ్డారు. చిరంజీవి చక్రవర్తి సినిమాతో ముందరకొచ్చారు. జూన్ నాలుగున ఈ సినిమా విడుదలైంది. బాలయ్య మాత్రం మువ్వగోపాలుడు సినిమాతో పోటీపడ్డాడు. చిరంజీవి నటించిన చక్రవర్తి సినిమా యావరేజ్ టాక్ తెచ్చుకుంది. మువ్వగోపాలుడు సినిమాతో బాలకృష్ణ సూపర్ హిట్ కొట్టాడు. ఈ పోటీలో మాత్రం బాలకృష్ణదే పైచేయి. అదే ఏడాది చిరంజీవి బాలయ్య మళ్లీ పోటీ పడ్డారు.
జులై ఇరవై మూడున పసివాడి ప్రాణంతో చిరంజీవి పోటీపడ్డాడు. వారం గ్యాప్తో బాలకృష్ణ నటించిన రాము సినిమాతో బాలకృష్ణ పోటీపడ్డాడు. పసివాడి ప్రాణం సినిమా మాత్రం చిరంజీవి స్థాయిని సినిమా ఇండస్ట్రీలో ఎక్కడికో తీసుకెళ్లింది. నటపరంగా, యాక్షన్ పరంగా, ఆ సినిమాలో నటించిన పసివాడి సెంటిమెంట్ పరంగా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. బాలకృష్ణ నటించిన రాము సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. ఈసారి మాత్రం ఇద్దరు విజేతలే. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పదహారోసారి చిరంజీవి మంచి దొంగ సినిమాతో మరోసారి ముందరకొచ్చారు. ఈ సినిమా జనవరి పద్నాలుగున విడుదలైంది. బాలకృష్ణ వారం గ్యాప్తో వీళ్ళిద్దరూ సంక్రాంతి బరిలో దిగగా చిరంజీవి నటించిన మంచి దొంగ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. బాలయ్య నటించిన ఇన్స్పెక్టర్ ప్రతాప్ యావరేజ్ టాక్ తెచ్చుకుంది. ఈ సంక్రాంతి బరిలో మాత్రం చిరంజీవిది పైచేయి. ఇక పదిహేడోసారి కూడా చిరంజీవి బాలయ్య మరోసారి పోటీపడ్డారు. దొంగరాముడితో బాలయ్య, రుద్రవీణతో చిరంజీవి. బాలయ్య సినిమా కన్నా చిరంజీవి సినిమా రెండు వారాల గ్యాప్తో విడుదలైంది. ఈ రెండు సినిమాలు కూడా కథ బాగున్నా గానీ యావరేజ్ టాక్ తెచ్చుకున్నాయి. ఈ పోటీలో మాత్రం ఎవరు కూడా విజయాన్ని సాధించలేకపోయారు. ఇక పద్దెనిమిదోసారి మాత్రం చిరంజీవి యముడుకు మొగుడు సినిమాతో ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైంది. దానికి పదమూడు రోజులు గ్యాప్ ఇచ్చి బాలకృష్ణ సినిమా తిరగబడ్డ తెలుగు బిడ్డ సినిమాతో బాలకృష్ణ వచ్చారు. చిరంజీవి నటించిన యముడికి మొగుడు సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆదరించింది. సినిమా ఇండస్ట్రీ రికార్డులను బద్దలుగొట్టింది. కానీ బాలయ్య నటించిన తిరగబడ్డ తెలుగు బిడ్డ మాత్రం యావరేజ్ టాక్ తెచ్చుకుంది. ఈసారి మాత్రం చిరంజీవి విజేతగా నిలిచారు. మరి పంతొమ్మిదోసారి కూడా వీళ్ళిద్దరు పోటీపడ్డారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూన్ పదో తారీఖున ఖైదీ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్ ఈ సినిమాతో చిరంజీవి పోటీపడ్డారు. బాలయ్య నటించిన భారతంలో బాలచంద్రుడు ఈ సినిమాతో బాలయ్య పోటీపడ్డాడు. ఈ రెండు సినిమాల్లో Khaidi number seven eight six Chiranjeevi నటించిన ఈ సినిమా మాత్రం ఘన విజయం సాధించింది. కలెక్షన్ల పరంగా బాక్సాఫీస్ బద్దలు కొట్టింది. బాలయ్య నటించిన భారతంలో బాలచంద్రుడు మాత్రం ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. ఈసారి కూడా చిరంజీవిదే పైచేయి. ఇరవయోసారి వీళ్ళిద్దరు మళ్లీ పోటీపడ్డారు. యుద్ధభూమితో చిరంజీవి నవంబర్ పదకొండో తారీఖున విడుదలవగా ఒక వారం గ్యాప్తో బాలకృష్ణ నటించిన రాముడు భీముడు విడుదలైంది. బాలకృష్ణ నటించిన రాముడు భీముడు మాత్రం ఎబోవ్ యావరేజ్గా నిలిచింది. చిరంజీవి నటించిన యుద్ధభూమి సినిమా యావరేజ్గా నిలిచింది. ఇరవయోసారి మాత్రం విజేత ఎవరూ కాలేదు. వీళ్ళిద్దరు విజయాన్ని సాధించలేకపోయారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మరోసారి పోటీ పడ్డారు. చిరంజీవి నటించిన స్టేట్ రౌడీ సినిమా మార్చి ఇరవై మూడు తారీఖున విడుదలవగా బాలయ్య నటించిన ముద్దుల మావయ్య సినిమా రెండు వారాల గ్యాప్తో మళ్లీ విడుదలైంది. చిరంజీవి నటించిన state rowdy cinema super hit talk తెచ్చుకోగా బాలయ్య నటించిన ముద్దుల మావయ్య సినిమా బాక్స్ ఆఫీసును షేక్ చేసింది. కలెక్షన్ల పరంగా ఇండస్ట్రీ రికార్డును బద్దలుకొట్టింది. ఈసారి మాత్రం ఇద్దరు విజేతలే. రుద్రనేత్ర సినిమాతో మరోసారి చిరంజీవి పోటీపడ్డారు. దానికి పదమూడు రోజుల గ్యాప్తో అశోక చక్రవర్తితో బాలకృష్ణ పోటీపడ్డారు. రుద్రనేత్ర సినిమా మాత్రం యావరేజ్ టాక్ తెచ్చుకుంది. బాలయ్య నటించిన అశోక చక్రవర్తి సినిమా మాత్రం ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. ఈసారి మాత్రం ఈ ఇద్దరు హీరోలు విజయాన్ని సాధించలేకపోయారు. ఇరవై మూడోసారి మాత్రం బాలకృష్ణ నటించిన బాలగోపాలుడు సినిమాతో బాలయ్య ముందుకొచ్చారు. అయితే లంకేశ్వరుడు సినిమాతో చిరంజీవి పోటీపడ్డాడు. చిరంజీవి నటించిన లంకేశ్వరుడు సినిమా బాక్సాఫీస్ వద్ద యావరేజ్ టాక్ తెచ్చుకుంది. బాలకృష్ణ నటించిన బాలగోపాలుడు సినిమా మాత్రం కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా కూడా యావరేజ్ టాక్ తెచ్చుకుంది. పంతొమ్మిది వందల తొంభైలో మరోసారి పోటీపడ్డారు. బాలకృష్ణ నటించిన నారీ నారీ నడుమ మురారి ఈ సినిమాతో పోటీపడ్డాడు. దీనికి వారం రోజుల గ్యాప్తో జగదేక వీరుడు అతిలోక సుందరి ఈ సినిమాతో చిరంజీవి గారు పోటీ పడగా నారీ నారీ నడుమురారి సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. కానీ చిరంజీవి నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా మాత్రం బాక్సాఫీసును షేక్ చేసింది. ఇండస్ట్రీ రికార్డును బదలగొట్టింది. తెలుగు ఇండస్ట్రీ రికార్డులు మొత్తం కొల్లగొట్టి అన్ని సినిమాల కన్నా కలెక్షన్లు కలెక్షన్లపై పై చేయి సాధించింది జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ సినిమాలో హీరోయిన్ శ్రీదేవి కాగా ఈ సినిమా దర్శకుడు మాత్రం రాఘవేంద్రరావు. కనీ విని ఎరగని విజయాన్ని సాధించి పెట్టింది జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా. ఇరవై ఆరోసారి చిరంజీవి బాలకృష్ణ మళ్లీ పోటీ పడ్డారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో చిరంజీవి సినిమా హిట్లర్తో చిరంజీవి పోటీ పడ్డారు. అయితే వారం రోజుల గ్యాప్తో బాలయ్య నటించిన పెద్దన్నయ్య సినిమాతో బాలకృష్ణ మళ్లీ పోటీ పడ్డారు. ఈ రెండు సినిమాలు కూడా సంక్రాంతి బరిలో దిగారు. చిరంజీవి నటించిన హిట్లర్, బాలకృష్ణ నటించిన పెద్దన్నయ్య వీళ్ళిద్దరు కూడా అన్నయ్య పాత్రలో నటించి ఘన విజయాన్ని సాధించారు. ఈసారి మాత్రం ఇద్దరు విజేతలై నిలిచారు. మరోసారి చిరంజీవి బావగారు బాగున్నారా సినిమాతో పోటీ పడ్డాడు. చిరంజీవి సినిమాకి పోటీగా యువరత్న రానా సినిమాతో బాలకృష్ణ గారు పోటీ పడ్డారు. చిరంజీవి నటించిన బావగారు బాగున్నారా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. కానీ బాలకృష్ణ గారు నటించిన యువరత్న రానా మాత్రం ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. ఈ పోటీలో మాత్రం చిరంజీవిదే పైచేయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చిరంజీవి బాలయ్య మరోసారి పోటీ పడ్డారు. చిరంజీవి స్నేహం కోసం సినిమాతో చిరంజీవి సినిమాకి పన్నెండు రోజుల గ్యాప్తో బాలకృష్ణ నటించిన సమరసింహారెడ్డి సినిమా రిలీజ్ అయింది. చిరంజీవి నటించిన స్నేహం కోసం సినిమా హిట్ టాక్ తెచ్చుకోగా బాలకృష్ణ నటించిన సమరసింహారెడ్డి మాత్రం బాక్సాఫీస్ షేక్ చేసి రికార్డులు బ్రేక్ చేసింది. రెండు వేల సంవత్సరంలో జనవరి పద్నాలుగున బాలయ్య నటించిన వంశోద్ధారకుడు సినిమాతో పోటీ పడ్డాడు. దాదాపు మూడు వారాల గ్యాప్తో అన్నయ్య సినిమాతో చిరంజీవి పోటీ పడ్డారు. చిరంజీవి నటించిన అన్నయ్య సినిమా బాక్సాఫీస్ను షేక్ చేసింది. ఈసారి మాత్రం బాలయ్య నటించిన వంశోద్ధారకుడు సినిమా పరాజయం పాలైంది. ఈసారి మాత్రం చిరంజీవిది పైచేయి. రెండు వేల ఒకటి చిరంజీవి నటించిన మృగరాజు సినిమాతో జనవరి పదకొండున విడుదల కాగా చిరంజీవి నటించిన మృగరాజు సినిమా మాత్రం ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. బాలయ్య నటించిన నరసింహనాయుడు సినిమా మాత్రం భారీ కలెక్షన్లు కొల్లగొట్టి కొత్త కలెక్షన్ల రికార్డును సృష్టించింది. బాలయ్య నటించిన ఈ సినిమా మాత్రం బాలకృష్ణ గారి యాక్షన్ చూస్తే మైండ్ బ్లోయింగ్ అయింది. రెండు వేల నాలుగులో బాలయ్య మరోసారి పోటీ పడ్డారు లక్ష్మీ నరసింహ సినిమాతో. చిరంజీవి నటించిన అంజీ సినిమా ఎన్నో అంచనాలతోని ఈ సినిమా విడుదలవగా బాలయ్య నటించిన లక్ష్మీ నరసింహ మాత్రం విజయం సాధించింది. ఎన్నో అంచనాలతో విడుదలైన అంజీ సినిమా మాత్రం వాళ్ళు ఊహించిన అంచనాలు అందుకోలేకపోగా యావరేజ్ టాక్ తెచ్చుకుంది. అయితే చిరంజీవి రాజకీయాల్లోకి వెళ్ళడం కారణంగా వీళ్ళిద్దరిపై పోటీ చాలా గ్యాప్ వచ్చింది. రెండు వేల పదిహేడులో చిరంజీవి బాలకృష్ణ మళ్లీ పోటీ పడ్డారు. చిరంజీవి నటించిన ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీతో చిరంజీవి జనవరి పదకొండో తారీఖున ఈ సినిమా విడుదలైంది. క్రిష్ దర్శకత్వంలో వచ్చిన బాలకృష్ణ నటించిన గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాతో జనవరి పన్నెండో తారీఖున విడుదలైంది. మెగాస్టార్ చిరంజీవి నటించిన ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమా ఘన విజయం సాధించి బాక్స్ ఆఫీసుని షేక్ చేసింది. అలాగే బాలకృష్ణ నటించిన సినిమా కూడా కలెక్షన్ల పరంగా బాక్స్ ఆఫీస్ షేక్ చేసింది. వీళ్ళిద్దరూ పోటీ పడ్డ చివరి సినిమాలు ఇవే.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.